హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే ఐదున్నరకైతే లేసానండి. ఇంట్లో పనులన్నీ అయితే చేసుకున్నాను. అలాగే వేడి నీళ్ళు అయితే ఫస్ట్గా పెట్టుకొని తాగుతున్నానండి. డైలీ ఇలా గ్లాస్ అయితే తాగుతాను.
తనిషి
ఫస్ట్ వచ్చేసి చపాతి, అలాగే
చపాతి
కాలీఫ్లవర్ ఆలూ కర్రీ అయితే చేయబోతున్నానండి. వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి చూసేయండి.
మచ్చా.
బంగాళదుంపలను అయితే ఒక గడ్డ అయితే నాలుగు ముక్కలు చేసుకొని ఉప్పు అలాంటివి ఏమి వేయకుండా అయితే ఉడికించుకోవాలండి. అలాగే ఇంకో పక్కనైతే క్యాలీఫ్లవర్ కూడా అయితే పసుపు అంతా వేసుకొని పురుగులు అవన్నీ అయితే తీసేసుకొని ఉన్నాయేమో ఒకసారి అయితే రెండు వీటల్లో రెండు సపరేట్ సపరేట్గా అయితే ఉడికించుకోవాలండి. వీటిల్లో ఒకటి ఫాస్ట్ ఉడుకుతుంది, ఒకటి లేట్ ఉడుకుతుంది. అందుకనేసి అయితే రెండు అయితే విడివిడిగా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకుంటే సరిపోతుందండి. మిగతా థర్టీ పర్సెంట్ కర్రీలో అయితే మగ్గిపోతుంది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి ఆలు. అలానే క్యాలీఫ్లవర్ కూడా అంతేనండి, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మిగతాది మనం కర్రీలో ఉడికించుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని నీళ్ళు అయితే పడేసుకోవాలండి. బంగాళదుంప క్యాలీఫ్లవర్ ఉడికేలోపు అయితే ఈలోపు అయితే గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి పిండిలో. ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అయితే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని అయితే బాగా ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపు అయితే అల్లం పేస్ట్ పట్టుకుంటాను. అల్లం పేస్ట్ అయితే లేదండి. అల్లం వెల్లుల్లి కూడా పొట్టు అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడైతే నేను దీంట్లో పసుపు కానీ నూనె కానీ నీళ్ళు కానీ అలాంటివి అయితే ఏం వేసుకోనండి, మామూలుగానే పట్టేసుకుంటాను. ఇలా వేసుకుంటేనే న్యాచురల్గా ఉంటుందండి, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుందండి, ఒక మంత్ దాకా. ఇదిగోండి ఫ్రెండ్స్, న్యాచురల్గా ఎంత బాగుంది అల్లం పేస్ట్. ఇప్పుడైతే కర్రీ కూడా అయితే ప్రిపేర్ చేసుకుందాం, చూసేయండి. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాకైతే ఇందులోకి తాలింపు గింజలు అయితే వేసుకుందాం ఒక స్పూను. అలాగే పచ్చిమిర్చి మిరపకాయ కూడా అయితే వేసేసుకుందాం. ఇవి బాగా అయితే ఫ్రై కానివ్వాలండి. ఇందులోకే కొంచెం అయితే కరివేపాకు కూడా అయితే వేసుకుందామండి. కరివేపాకు కూడా అయితే వేసుకొని బాగా ఆనియన్ అయితే ఫ్రై కానివ్వాలండి.
ఆయిల్ ఫ్రై అవ్వగానే అలాగే అల్లం పేస్ట్ కూడా అయితే వేసేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు అయితే దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటాలు అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇవైతే కాసేపు బాగా మగ్గనివ్వాలండి టమాటాలని. ఇప్పుడు ఇప్పుడు ఇందులో అయితే కూర సరిపడైతే ఉప్పు వేసుకోవాలండి. అలాగే పసుపు పసుపు ఇందాక కాలీఫ్లవర్లు వేసాం కదండి, అందుకైతే కొంచెమే సరిపోతుంది, మరీ పచ్చగా ఉంటుంది. అలాగే టేస్ట్కి సరిపడైతే మీ కారానికి సరిపడైతే కారం అయితే వేసేసుకోండి. వీటిని అయితే బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. ఆయిల్ అయితే ఇలా పైకి తేలిందండి, అంటే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. అయితే ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి క్యాలీఫ్లవర్ ఆలు, ఇవి కూడా అయితే రెండు మిక్స్ చేసుకోవాలండి. ఇవి కూడా ఎప్పుడైతే వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా అయితే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి. లాస్ట్లో అయితే ధనియా మసాలా అయితే వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు అయితే ధనియా మసాలా వేసుకొని మళ్ళీ అయితే మిక్స్ చేసుకోవాలి. కర్రీ అయితే ఒక ఆల్మోస్ట్ ఉడికినట్టండి. దాని ముక్క కూడా అయితే ఉడికింది. లాస్ట్లో మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా అయితే వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, అందుకైతే పుదీనా వేసుకుంటున్నాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయినట్టండి. ఇప్పుడైతే చపాతీ చేసుకుందాం.
ఇక్కడైతే ఒక చిన్న ముద్ద అయితే తీసుకొని ఫస్ట్ అయితే కొంచెం పిండి వేసి అయితే ఇలా రౌండ్గా చేసుకోవాలండి. కొంచెం రౌండ్గా చేసుకున్నాకైతే రెండు వైపులు అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసి అయితే రెండు మడతలు అయితే పెట్టుకోవాలండి ట్రయాంగిల్ షేప్లో. చపాతీ మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్లో కావాలంటే ట్రయాంగిల్ షేప్లో చేసుకోవచ్చు అండి. నాకైతే ట్రయాంగిల్ షేప్లోనే వస్తుంది, రౌండ్గా రాదు. ఒక్కొక్కరికి ఒకలాగా వస్తుందండి. నేను ఇక్కడ చేస్తూ ఉంటే మా వాడు కూడా అయితే పక్కన పిండి చపాతీ ముద్ద ఇవంతా తెప్పించుకొని అయితే పక్కన అయితే చేస్తూ ఉన్నాడండి. అమ్మ ఇది ఇది అనుకుంటా. ఇది మరీ పతలాగా చేయకూడదండి, పతలాగా చేస్తే అయితే చపాతీ అయితే పొంగదు, పెనానికి అతకపోతుంది. అందుకైతే ఒక మాదిరి అయితే ఇలా తిక్కుగా అయితే చేయాలండి. నేను చూసినట్లుగా ఇలా చేస్తే చపాతీ కూడా అయితే చాలా బాగా పొంగుతుంది. చూడండి మీరు వీడియోలో కూడా అయితే మీకు అర్థమవుతుంది.
పెనం పెట్టుకొని పెనం అయితే హీట్ కానివ్వాలండి. ఫస్ట్ ఆయిల్ లేకుండా ఫస్ట్ అయితే చపాతీ వేసుకోవాలి. ఇప్పుడైతే దీని మీద ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే కొద్దిగా అప్లై చేసుకుందామండి. చూడండి పొంగుతుంది, ఎలా పొంగుతుందో చపాతీ. పొరలు పొరలుగా వస్తుందండి బాగా. చూడండి ఎలా పొంగుతుందో. అలాగే దీని అయితే టర్న్ చేసుకొని ఇంకొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. రెండు పక్కల తక్కువ ఆయిల్ అండి. రెండు వైపులు అయితే కాల్చుకొని ఇంకా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలానే అన్ని చపాతీలు అయితే కాల్చుకుంటాను. అయితే స్నానాలు చేయించానండి. మా శ్రీహానికి అయితే ఇంకా చేయలేదు, వాడు చేయాలి. మా ప్రాంతమ్మకైతే చేయించాను. ఇదిగో చపాతీ చూడండి ఎలా మడతలు మడతలుగా వస్తుందో, పొరలు పొరలుగా అండి.
అంత పెద్ద పని మీకు నీకు.
One layer, two layer, three layers. మనం మూడు పెట్టాం కాబట్టి మూడు. మెత్తగా ఉంటుందండి. ఫస్ట్ అయితే పిల్లలు పెట్టి వాళ్ళని స్కూల్ పంపించాకైతే తర్వాత అయితే నేను తింటానండి. ఇక్కడ పిల్లల కోసం అయితే ఇంకా బాక్సులు చదువుతున్నానండి. ఇద్దరికైతే స్నాక్స్ కోసం క్యారెట్ అలాగే కుకుంబర్ అయితే పెట్టానండి. ఇప్పుడైతే బాటిల్ కూడా వేడి నీళ్ళు అయితే పోసుకొని క్యారెట్ అయితే సర్ది బ్యాగ్లో అయితే పెడతాను. పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. మా వాడు ఏడుస్తూనే ఉన్నాడండి. తాళం వాడి జోలు పెట్టి మర్చిపోయాను. మళ్ళీ రిటర్న్ వెళ్ళాను. రిటర్న్ వెళ్ళి చూసారు కూడా అమ్మ అమ్మ అని ఏడుస్తూనే ఉన్నాడండి. మరి ఏడుస్తాడో ఆపుతాడో తెలియదు. కామెంట్ చేయండి, మూడో సంవత్సరంలో స్కూల్ పిల్ల పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వాళ్ళకి ఏ సరిపోతుందా లేదా నాలుగులో వేయాలనేది అయితే కామెంట్ చేయండి. మేము కూడా అయితే తినేసామండి. తినేసి సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. అలాగే నీళ్ళు కూడా అయితే కడిగేసాను. నిన్న కడగలేదు, మొన్న కడిగానండి. డే బై డే అయితే కడుగుతాను, రోజు కాబట్టుకునే తాగే కదా. ఇప్పుడైతే బట్టలు పిండాలండి. బట్టలు అయితే మిద్దె మీద ఆరేసి వచ్చానండి. కొంచెమే ఉంటే కిందే ఆరేసేదాన్ని, చాలా ఉన్నాయని టవల్స్ అవన్నీ, అందుకనేసి పైన అయితే ఆరేసాను. మా వాడు ఉంటే నేను వస్తానేసి వాడు క్లిప్పులు పట్టుకొని వచ్చేవాడండి. పోయేటప్పుడు అయితే బట్టలు కూడా అమ్మ నాకు ఈ అమ్మ అనేది తీసుకెళ్ళేవాడు. నేను బట్టలు ఆరేస్తూ ఉంటే ఇదిగో వండు తీసుకో, దండు తీసుకో, మూడు తీసుకో అని అయితే క్లిప్పులు ఇచ్చేవాడండి బట్టలు పెట్టమని. బట్టలు ఆరినా కూడా అయితే మళ్ళీ నా ఎమ్మటే వస్తాడు, అమ్మ నేను వస్తా అనేసి వచ్చేసి క్లిప్స్ అన్నీ అయితే నేను కింద వేస్తూ ఉంటే వాడైతే మొత్తం ఏరుకొని కవర్లో వేసుకునేవాడండి. కానీ ఇప్పుడు లేడు పాపం, ఏడుస్తున్నాడో మళ్ళీ స్కూల్లో ఎట్లున్నాడో తెలియదండి. మైండ్ ఒకసాట మనసు ఒకసాట ఉంది. స్కూల్ పోయినాడైనా కానీ మనసు అంతా వాడి మీదనే ఉందబ్బా. పని చేసుకుంటున్నానే కానీ ఆలోచన అంతా వాడి మీదే. సైలెంట్గా ఉంటే ఏడవకుండా ఉంటే ఏం కాదండి, మరి ఏడుస్తా ఉన్నాడు పాపం. ఏడుస్తూ ఏడుస్తూ నోరు పోతుంది పాపం, గొంతు రాస్తుంది మా వాడికి.
ఇక్కడ మా పాపకైతే లంచ్కి వచ్చేసి అయితే సింపుల్గా రైస్ అయితే వండేసి సింపుల్గా ఇక్కడ గీ రైస్ అయితే చేశానండి. కొంచెం నెయ్యి వేసి అందులో కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం క్యారెట్, ఉల్లిపాయ అయితే సన్నగా తరుక్కున్నానండి. ఎందుకంటే మా ప్రణతి ఉల్లిపాయ అంటే తిందండి, ఎందుకంటే సన్నగా కనపడకుండా అయితే కోసాను. ఇప్పుడైతే తీసిపోయి మా ప్రణతికి అయితే ఈ లంచ్ అయితే ఇచ్చేస్తానండి. మా శ్రీహాన్ అయితే తీసుకొస్తాను మా ప్రణతికి ఇచ్చేసి. సింపుల్గా అండ్ ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిరపకాయలు అలాంటివి అయితే ఏమీ లేదండి, కరివేపాకు అవన్నీ వేసినా మళ్ళీ మా ప్రణతి తీస్తుంది, తింది కాబట్టి. మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చి మా శ్రీహాన్ అయితే తీసుకెళ్తున్నానండి. ఈరోజు మా ప్రణతమ్మ హ్యాపీగా బాయ్ అని చెప్పింది. అలా ఏడ్చకుండా హ్యాపీగా ఉంటే మనకి ఏం కాదండి. పాపం వాళ్ళు ఏడుస్తూ ఉంటే మనం కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటాం. మా వాడి గురించే బాధ అంతా. మా వాడు కూడా ఏడ్చుకుంటా వెళ్తే నేను కూడా హ్యాపీగా ఉంటాను. వాడు ఏడుస్తుంటే నాకేదో అలా అనిపిస్తుంది. అది అండి స్కూల్ పిల్లల మ్యాటర్. మా ఊరైతే ఈరోజు నిద్రపోతా ఉన్నాడండి మేడం దగ్గర. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిందంట పడుకున్నాడంట. వర్షం అయితే సడన్గా పడుతుందండి. పైన బట్టలు ఉన్నాయి, వర్షం తడిచిపోయినాయండి, సగం ఆరి ఉంటాయి. తీసుకుపోయి తెద్దామన్నా సడన్గా పడిపోయింది. ఎండ కాసింది, వాన పడుతుంది అబ్బా. మా ప్రణతి కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. కాసేపు అయితే ఆడుకున్నారు. ఇప్పుడైతే హోంవర్క్ రాపిస్తున్నాను. ఏంటిది? కేక్ కేక్ డ్రాయింగ్ పట్టుకో. అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ పట్టుకొని నీట్గా వేయాలి. ఫస్ట్ అయితే మా శ్రీహాన్కి హోంవర్క్ రాపిచ్చి నే చూడండి నేను రాపిస్తున్నానంటే వాడే రాస్తాడంట. తర్వాత అయితే మా ప్రణతమ్మకైతే రాపిస్తానండి. చూస్తూ ఉండండి. ఓ అమ్మో నేను రాపియండి అమ్మో.
అయితే కాఫీ తాగుతున్నాను.
బయటికి వెళ్తున్నామండి. ఫస్ట్ యాడుండాలి, ఫస్ట్ ఆయన నడవాలంట, తర్వాత మేము పోవాలంట. ఉండు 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 అంటుండు. ఎక్కడికి పోయేది నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? స్కూల్కా? స్కూల్కి పోతున్నావా? పాప పంపిత్తపా. వ్యాన్ వస్తుంది, వ్యాన్ వస్తుంది, వ్యాన్ వస్తుంది. రేపు ఆకుకూర పప్పు చేసుకుందాం అనేసి అయితే ఇక్కడే ఆకుకూర అమ్ముతారండి మా దగ్గర. ఒక ఆకుకూర కట్ట తీసుకోవటానికి అయితే వెళ్తున్నాను. చెయ్యి కూడా వదలాలనా నేను? అసలు చెయ్యి పట్టుకున్నానండి, పెద్దోడైపోయింది ఈ మధ్యకాలంలో మా వాడు. ఏ వెహికల్స్ వస్తాయి ఆగండి.
మా వాళ్ళిద్దరికైతే చాకోస్ వేసి ఇచ్చానండి పాలల్లో. చాకోస్ చాకోస్ అయితే తిన్నారు. మా వాడైతే ఆ పాలు మొత్తం కింద పోసిన గ్లాస్లో పోసి ఇచ్చాను తాగమని, కానీ మొత్తం నీళ్ళ పాలు అయినాయండి. ఒక గ్లాస్ పాలు అయితే వేస్ట్ అయినాయి ఈరోజు. చాకో చాకోస్ తిన్నారు, తీయ తీయగా ఉన్నాయని పాలైతే తాగలేదండి. ఇది ఒక గోములు మా వాళ్ళకి. కొందరు అసలు ఎలా తాగుతారంటే పాలు, అబ్బో.
ఇక్కడైతే ఇడ్లీ పిండి కూడా అయితే మిక్సీ పట్టి కలిపి పెట్టుకున్నానండి. ఉదయం నానబెట్టాను. అలాగే నైట్ కోసం అయితే బియ్యం కూడా అయితే కడిగి పెట్టాను. సామాన్లు అంతా ఉన్నాయండి, పిల్లల బాక్సులు, ఇల్లంతా చూడండి ఎంత గందరగోళంగా ఉందో. ఇప్పుడు ఇల్లంతా అయితే ఇంకా క్లీన్ చేసుకోవాలండి. సామాన్లు కడిగి కసువు అయితే కూర్చుకోవాలి. ఇల్లు అయితే నీట్గా కసువు కొట్టానండి. సెకండ్ టైం మాపు కూడా పెట్టాను. మా పిల్లోడు పాలన్నీ కింద పోసిండండి. అలాగే సా సామాను కూడా ఉంటే కడిగేశాను. పిల్లలిద్దరికైతే స్నానాలు కూడా చేయించానండి. రెండు పూటలు అయితే చేయిస్తాను మా పిల్లలిద్దరికి. పొద్దున పోస్తాం కదా, ఇసుక పడుతుంది. మా ప్రణత మేము ఇక్కడైతే పెయింటింగ్ వేసుకుంటా ఉంది, హోంవర్క్ చాలదన్నట్టు. ఇంక ఈరోజు వర్షం అయితే పడుతుంది పోతుంది పడుతుంది పోతుందండి. ఈ వర్షం మళ్ళీ పడేది, ఈ వర్షం పడేదంటే మళ్ళీ ఇంకో రెండు మూడు రోజులు ఎండ ఉండదండి. ఈ బట్టలకి ఇబ్బంది, వాసన వస్తాయి బట్టలేమో, చూడాలి.
వాళ్ళిద్దరైతే స్వెటర్లు వేసి పడుకున్నారండి. ఇక్కడ చలి అయితే స్టార్ట్ అయింది. అది కాక వర్షం పడింది కదండి, ఇంకా చలి అయితే బాగుంది. నేను కూడా అయితే భోజనం తినేసానండి. మా హస్బెండ్ వచ్చేసరికి పది అవుతుందో పదకొండు అవుతుందో. పాపం ఈ మధ్య ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్తున్నాడు అని తినకుండా వర్క్ మాత్రం ఫుల్గా ఉంది. మనుషులు ఏమో లేరు, వర్క్ ఎక్కువ ఉంది, స్ట్రెస్ ఎక్కువ ఉందండి ఈ మధ్య కాలంలో. ఈరోజు వీడియో అయితే ఇది, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయొచ్చు కదబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.